Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక కావ్య అద్దం ముందు నుంచుని రెడీ అవుతూ ఉంటుంది. ఇంతలో రాజ్ బయటికైతే వస్తాడు. కావ్య వెనక నుంచి చూడటానికి చాలా అంటే చాలా రొమాంటిక్గా కనిపిస్తుంది. ఇక కావ్యని రాజ్ అలానే చూస్తూ ఉండిపోతాడు. కావ్య రాజ్ వైపు చూసి, మరీ ఎక్కువ చూడమాకండి, అద్దం పగిలిపోతుంది అని అనడంతో రాజు ఒక్కసారిగా ఉలిక్కిపడి, తమరు పక్కకి జరిగితే మేం కూడా రెడీ అవ్వాలి, ఎందుకంటే పూజకి టైం అయిపోతుంది అని చెప్పి ఇక రాజ్ కావ్యతో అంటాడు. ఆ మాటలకి కావ్య చిన్నగా నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా కావ్య వెళ్ళిపోవడంతో రాజ్ ఇక తన అంతరాత్మ బయటికి వచ్చి, ఏంట్రా అందమైన భార్యని కళ్ళ ముందు పెట్టుకొని ఇలా నన్ను ఇబ్బంది పెడుతున్నావు, ఇది ఏమాత్రం కూడా బాగోలేదు, ఇంట్లో అన్నీ సర్దుమణిగాయి, నిజం కూడా తెలిసిపోయింది, ఆ బిడ్డ నీ బిడ్డ మన బిడ్డ కాదని కావ్యకి అర్థమైపోయింది. ఇంకా ఎందుకురా కళావతిని దూరం పెడతావు, కళావతి లేకపోతే ఈరోజు మమ్మీ బ్రతికుండేదే కాదు అని చెప్పి తన అంతరాత్మ ఇక రాజ్తో చెబుతూ ఉంటుంది. రాజ్, చూడ్రా, నువ్వెన్ని చెప్పినా సరే కళావతి ఎప్పటికీ కూడా నా భార్య కాలేదు అని చెప్పి రాజ్ ఇక తన అంతరాత్మతో చెప్పి అద్దం ముందు రెడీ అవుతాడు. ఇంతలో కావ్య వాళ్ళ అమ్మా నాన్న ఇంటికైతే వస్తారు. వాళ్ళని చూసి అపర్ణ, నమస్కారం, రండి కూర్చోండి అని చెప్పి ఇక కూర్చోపెట్టి మర్యాదలు చేస్తూ ఉంటుంది. ఒక్కసారిగా కావ్య వాళ్ళని చూసి అపర్ణ వాళ్ళతో ప్రవర్తించే తీరును చూసి ఆశ్చర్యపోతుంది. కావ్య అయితే అపర్ణ వాళ్ళ పుట్టింటి వాళ్ళతో మాట్లాడిన తీరు చూసి ఆశ్చర్యపోతుంది, అలాగే ఆనందపడుతుంది. ఇక అపర్ణ అయితే కావ్యని పిలిచి, మీ అమ్మ వాళ్ళు వచ్చారు, పలకరించాలని తెలీదా, వాళ్ళకి ఏం కావాలో దగ్గరుండి నువ్వే చూసుకో అని చెప్పి కావ్య ఇక కావ్యతో చెప్పి అపర్ణ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇదంతా చూసిన కనకం కృష్ణమూర్తి ఆనందపడుతుంటారు. ఏంటి కావ్య, ఇదంతా నిజమేనా, మీ అత్తగారు నిన్ను అని అంటుంటే ఆ మాటలకి కావ్య, ఆగమ్మా, మరీ నువ్వు ఎక్కువ ఆనందపడకు, ఆవిడెప్పుడు ఒకేలా ఉంటారు, కాకపోతే నేనే కాస్త చేంజ్ అయ్యాను అని చెప్పి ఇక కావ్య నవ్వుతూ వాళ్ళమ్మతో కాసేపు సరదాగా మాట్లాడుతుంది. ఇంతలో రాజ్ పైనుంచి కిందకి దిగుతూ వాళ్ళని చూసి బాగున్నారా ఆంటీ అని పిలవడంతో ఇక వాళ్ళు కూడా బాగానే ఉన్నామన్నట్టుగా నవ్వుతారు. అలాగే అనామిక అమ్మా నాన్న కూడా అక్కడికి వస్తారు. అనామిక అమ్మా నాన్నని చూసి అనామిక అమ్మా నాన్న అని చెప్పి ఇద్దరిని హక్ చేసుకుంటారు. ఇక అప్పు అయితే వాళ్ళని చూసి తల పక్కకి తిప్పుకోవడంతో, ఏంటే వీళ్ళని కూడా పిలిచారు, వాళ్ళని పిలిచినప్పుడు మమ్మల్ని పిలవకుండా ఉండాల్సింది అని చెప్పి ఇక అనామిక అమ్మా నాన్న అంటుంటే ఇక అనామిక అయితే, ఎంతైనా ఈ ఇంటి పెద్ద కోడలికి అమ్మా నాన్న కదమ్మా, మరి వాళ్ళని పిలవకపోతే ఎలా? అయినా వాళ్ళు వేరు మీరు వేరు, మీరొచ్చి ఇక్కడ కూర్చోండి అని చెప్పి ఇక వాళ్ళకి కుర్చీలు వేసి కూర్చోపెడుతుంది. ఇక ఇంతలో పంతులు గారు వచ్చి పూజ దగ్గర అన్నీ సిద్ధం చేసుకుంటూ ఉంటారు. అపర్ణ పంతులు గారి దగ్గరికి వెళ్ళి, పంతులు గారండి అన్నీ సిద్ధమైపోయాయా, ఇంకా ఏమన్నా పూజకి కావాలా అని అడగడంతో, అమ్మ అన్నీ సిద్ధమైపోయాయి, ఇక మీ భార్యాభర్తలు వచ్చి పీటల మీద కూర్చుంటే నేను పూజ మొదలు పెడతాను అని చెప్పి పంతులు గారు చెప్పడంతో, నేను ఎక్కువసేపు పీటల మీద కూర్చోలేను అని అపర్ణ చెబుతుంది. అపర్ణ మాటలకి ఇక పంతులు గారు, అమ్మ మీరు కూర్చోకపోయినా పర్వాలేదు, మీ భర్త గారు కూర్చున్నా చాలు, పూజలో నా కొడుకు కోడలు కూర్చుంటారని అపర్ణ చెప్పిన మాటలకి ఒక్కసారిగా రాజ్, కావ్య అలాగే కుటుంబం షాక్ అవుతారు. ఇక ఇందిరాదేవి అయితే ఆనందపడుతుంది, అపర్ణలో మార్పు వచ్చింది, ఇక అపర్ణ కావ్యని అర్థం చేసుకుంది అని చెప్పి ఇక ఇందిరాదేవి తన మనసులో అనుకుంటుంది. ఇంతలో సీతారామయ్య నడుచుకుంటూ బయటకైతే వస్తారు. సీతారామయ్యని చూసిన కృష్ణమూర్తి నమస్కారం నమస్కారం అండి అని అంటుంటే, ఎలా ఉన్నావు కృష్ణమూర్తి, నువ్వు ఏదో ఊరెళ్ళావంట, ఇప్పుడు మీకు వర్క్ ఎలా ఉంది అని చెప్పి సీతారామయ్య కొద్దిసేపు ఇక కృష్ణమూర్తితో మాట్లాడుతుంటాడు. అది చూసిన అనామిక వాళ్ళ డాడీ, ఏంటి ఇక్కడ మేం కనిపించలేదా ఈ పెద్ద మనిషికి, కావ్య వాళ్ళ అమ్మా నాన్నని పలకరిస్తున్నాడు అని చెప్పి ఇక అనామిక డాడీ వాళ్ళ అమ్మతో అంటుంటే, ఇక వాళ్ళ అమ్మ అయితే వాళ్ళు పెద్ద కోడలికి అమ్మా నాన్న కదండి, అందుకనే అనుకుంటా ముందు వాళ్ళని పలకరించి తర్వాత మనల్ని పలకరిస్తారు అని చెప్పి ఇక వాళ్ళ అమ్మ మాట్లాడుతుంటే వీళ్ళని అస్సలు ఏమాత్రం కూడా ఏమని కూడా అనరు. ఇక లోపల నుంచి ధాన్యలక్ష్మి వచ్చి నమస్కారం వదిన గారు, నమస్కారం అన్నయ్య అని చెప్పి వాళ్ళిద్దరికీ నమస్కారాలు చేస్తుంటే ఇక అనామిక అమ్మ మొహం ముడుచుకొని కూర్చుంటుంది. ఇంకా అనామిక అమ్మతో ఏమైంది వదిన గారు, ఏంటి అలా ఉన్నారు అని అడగడంతో, మమ్మల్ని పిలిచి ఇలా అవమానించడం ఏ మాత్రం కూడా నచ్చలేదు నాకు అని అనామిక తల్లి అంటుంటే, దానికి ధాన్యలక్ష్మి మిమ్మల్ని ఎవరు అవమానించారు, అసలు మీరు ఏం మాట్లాడుతున్నారు అని అంటుంటే, ఇక్కడ మేమిద్దరు మనుషులం కూర్చున్నాం, కానీ వచ్చిన వాళ్ళు ఆ కావ్య వాళ్ళ ఫ్యామిలీని పలకరించి వెళ్ళిపోతున్నారే తప్పించి కనీసం మా వైపు కన్ను ఎత్తి కూడా చూడటం లేదు అని చెప్పడంతో దానికి ఇంతలో అపర్ణ వచ్చి, చూడండి ఇక్కడ ఒకరిని ఎక్కువ తక్కువ చేసి ఈ ఫ్యామిలీ ఎప్పుడూ కూడా చూడదు, మీరు అనవసరంగా అపార్థం చేసుకుంటున్నారు, అదేం ఉండదు అని చెప్పి ఇక అపర్ణ వాళ్ళతో మాట్లాడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే ఇంకా అనామిక వాళ్ళ అమ్మ అయితే చింత చచ్చినా పులుపు చావలేదు అన్నట్టు భర్త తప్పు చేసినా ఈవిడికి ఏ మాత్రం కూడా గర్వం తగ్గలేదు అని చెప్పి ఇక అనామిక వాళ్ళమ్మ అపర్ణని ప్రశ్నిస్తుంది. ఆ మాటలకి ఒక్కసారిగా అపర్ణ చాలా బాధగా వాళ్ళ వైపు సీరియస్గా చూస్తుంది. ఇంతలో కళ్యాణ్ అక్కడికొచ్చి, అత్తయ్య మీరు ఇంటికి పూజ కోసం వచ్చారు, పూజ పూర్తయిన తర్వాత మర్యాదగా వెళ్ళిపోవాలి, అంతేగాని మా కుటుంబ వ్యవహారాల్లో తల దూరిస్తే అస్సలు ఊరుకునేదే లేదు అని చెప్పి ఇక కళ్యాణ్ గట్టిగా మాట్లాడతాడు. కళ్యాణ్ మాటలకి అనామిక, కళ్యాణ్ నువ్వు చేసేది ఏ మాత్రం కూడా బాగోలేదు, మా అమ్మ నాన్నని ఇంటికి పిలిపించి ఇలా అవమానించడం నాకు ఎంత మాత్రం నచ్చలేదు అని అనడంతో ఆ మాటలకి కళ్యాణ్, నేను మీ అమ్మ నాన్నని అవమానించానని నువ్వనుకుంటున్నావు, కానీ ఇంటికి వచ్చి మా పెద్దమ్మ మనసుని బాధ పెడితే చూస్తూ ఊరుకునేది లేదు అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే అనామిక మీద సీరియస్ అయిపోతాడు. ఇంతలో రాజ్ కావ్య అక్కడికి వచ్చి అనామిక వాళ్ళ అమ్మా నాన్నకి గడ్డి పెట్టి ఇంకా కళ్యాణ్ని గొడవ నుంచి పక్కకి తీసుకెళ్తారు. ఇక పంతులు గారితో చెప్పినట్టుగా కావ్య రాజులిద్దరినీ కూడా పూజలో కూర్చోపెట్టి వ్రతం జరిపిస్తూ ఉంటుంది. అలా వ్రతం పూర్తయిన తర్వాత పంతులు గారు భార్యాభర్తలిద్దరికీ తాంబూలం ఇచ్చి త్వరలోనే పన్నంటి బిడ్డకి జన్మనివ్వాలని పంతులు గారు దీవించడంతో బిడ్డలు మనవళ్ళని ఎత్తుకోవలసిన వయసులో వాళ్ళే పిల్లల్ని కంటుంటే ఇక వీళ్ళెక్కడ కనే అవకాశం ఉంటుంది అని చెప్పి ఇక అనామిక అక్కడ మళ్ళీ సుభాష్ని ఎత్తుకొచ్చి మళ్ళీ వాళ్ళని అవమానిస్తుంటుంది. అలా అవమానించేసరికి తట్టుకోలేక ఇక రాజ్ చాలా కోపంగా అనామిక మీద చెయ్యెత్తుతాడు. కానీ కావ్య పక్క నుంచి ఏవండి అని అనడంతో, చూడు నేను దుగ్గిరాల వారింటి వారసుణ్ణి, ఈ ఇంట్లో నాకు నేర్పించిన సంస్కారం వల్ల నిన్ను కొట్టకుండా వదిలేస్తున్నాను. ఇంకొకసారి మా అమ్మ నాన్న గురించి తప్పుగా మాట్లాడితే కనీసం నువ్వు నా తమ్ముడి భార్యవని కూడా ఆలోచించను అని చెప్పి రాజ్ చాలా గట్టిగా అనామికకి వార్నింగ్ ఇస్తాడు. కానీ కళ్యాణ్ అనామిక చెంప చెల్లుమనిపించి, చూడు అన్నయ్య కొట్టవలసిన దెబ్బని నేను కొట్టాను, ఇంకొకసారి నా కుటుంబంలో ఎవరినైనా అవమానించినా ఎవరినైనా తక్కువ చేసినా నీకు ఈ కుటుంబంలో స్థానమే ఉండదు అని చెప్పి ఇక అనామిక అయితే అనామికకి చాలా గట్టిగానే వార్నింగ్ ఇస్తాడు. అనామిక ఇదంతా చూసి, అవును ఏం మాట్లాడినా నేనే తప్పు చేసినట్టుగా నన్నే అంటారు, తప్పులు చేసిన వాళ్ళు బాగానే ఉన్నారు ఈ ఇంట్లో, అయినా నా మీద ప్రేమ ఉంటేనే కదా నేను ఏం మాట్లాడినా మీకు నచ్చుతుంది. మీకు ప్రేమని పంచేవాళ్ళు, ప్రేమించేవాళ్ళు మరొకరు ఉన్నారు కదా అని చెప్పి ఇక అనామిక అప్పు వైపు చూస్తుంది. ఇక అనామిక అయితే చిన్న గొడవే మొదలు పెడుతుంది. ఇంతలో రుద్రాణి ఆ అగ్నికి ఆర్జం పోస్తూ మరిన్ని మరిన్ని మాటలు మాట్లాడుతుంది. మళ్ళీ అనుకోకుండా అపర్ణకి చిన్నగా హార్ట్ స్ట్రోక్ రావడం మొదలు పెడుతుంది. తను వెంటనే గుండెల మీద చెయ్యి వేసుకుని అమ్మా అని చెప్పి అక్కడికక్కడే కుప్పకూలిపోతుంటే వెంటనే కావ్య వచ్చి అపర్ణని పట్టుకుంటుంది. అపర్ణ వదులు, నువ్వు వదులు, నువ్వు నా దగ్గరికి రావద్దు అని అంటుంటే, అత్తయ్య ఇప్పుడు పగలు ప్రతీకారాలు తీర్చుకునే టైం కాదు, రండి అని చెప్పి ఇక కావ్య అపర్ణని దగ్గరుండి లోపలికైతే తీసుకెళ్తుంది. అలాగే అపర్ణకి ఏమాత్రం నొప్పొచ్చినా వెయ్యమన్న టాబ్లెట్ని అపర్ణకి వేస్తుంది. ఇక అపర్ణ కొంతసేపటికి బయటికి రావడంతో వెంటనే రాజ్, మమ్మీ నువ్వు రెస్ట్ తీసుకోవచ్చు కదా, ఎందుకు మళ్ళీ బయటికి వచ్చారు అని అంటుంటే, నేను పంతులు గారితో మాట్లాడాల్సింది చాలా ఉంది, పంతులు గారు పూజ పూర్తయిందా అని అంటుంటే, అమ్మ సవ్యంగా పూజ పూర్తయింది, ఇక సంభావన ఇస్తే అని అంటుంటే, చూడండి పంతులు గారు, మా కొడుకు కోడలు పేరు మీద మంచి ముహూర్తం పెట్టండి అని అనడంతో దానికి వెంటనే అందరూ కూడా ఆశ్చర్యపోతారు. మమ్మీ ఇప్పుడు ముహూర్తాలు ఎందుకు మమ్మీ అని అడగడంతో దానికి రుద్రాణి అయితే, ఏమో మళ్ళీ మీ ఇద్దరికి మీ అమ్మ పెళ్లి జరిపిస్తుందేమో అని అనడంతో, అవును పెళ్ళే జరిపిస్తాను, నా కొడుకు కోడలి పెళ్ళి నా కళ్ళారా చూడలేకపోయాను, నా కొడుక్కి నా చేతుల మీద మళ్ళీ పెళ్లి జరిపిస్తాను అని అనడంతో ఒక్కసారిగా పంతులు గారు, అమ్మా పెళ్ళంటే ఒక్కసారి పెళ్ళైనా వారికి మరొకసారి పెళ్ళి అనేది జరగని పని, కానీ నల్ల పూసలు వేయించచ్చు. వచ్చేది ఏకాదశి, ఆ రోజున అమ్మాయి మెడలో నల్ల పూసలు వేయించండి, మీరు కోరుకున్న కోరిక నెరవేరుతుంది, అలాగే భార్యాభర్తల మధ్య బంధం మరింత బలపడుతుంది అని చెప్పి పంతులు గారు ఇక అపర్ణకి చెప్పడంతో అపర్ణ గారు ఖచ్చితంగా పంతులు గారు అలాగే వాళ్ళిద్దరికీ గర్భధానం కూడా చెయ్యాలి అని చెప్పడంతో దివ్యంగా ఆ రోజే పెట్టేద్దామమ్మా, ఉదయం నల్ల పూసలు గుచ్చే కార్యక్రమం, ఆ తరువాత రాత్రి 9:45 గర్భధానం, అమోఘమైన ముహూర్తం. ఈ ముహూర్తంలో భార్యాభర్తలు ఒక్కటైతే మీ ఇంటి వంశార్కం మరింత బలపడుతుంది అని చెప్పి పంతులు గారు చెప్పడంతో ఆ మాటలకి పక్కనే ఉన్న రుద్రాణి అయితే, ఇంట్లో వంశానికి ఒక్కరు అనుకుంటారు, కానీ మా అన్నయ్యకి వంశానికి ఇద్దరున్నారు, ఏం పర్వాలేదు, ముందు కావ్యరాజుల గురించి చూడండి అని చెప్పి ఇక రుద్రాణి మాట్లాడుతుంటే ఆ మాటలకి కావ్య, రుద్రాణి నీకెన్నిసార్లు చెప్పినా అర్థం కాదా, ఇంకొకసారి నువ్వు నోరు విప్పితే నీ చిట్టాలన్నీ బయట పెడతాను అని చెప్పి ఇక కావ్య గట్టిగా మాట్లాడడంతో రుద్రాణి సైలెంట్ అయిపోతుంది. ఇక ఇంతలో అపర్ణ అందరూ ఒకే దగ్గర ఉండగా ఇక అప్పు పరుగు పరుగున వచ్చి కావ్యని పక్కకి తీసుకెళ్ళబోతుంటే రాజ్ ఏమైంది అన్నట్టుగా కావ్యని చూస్తుంటాడు. ఇంకా కావ్య అయితే ఇంకా కావ్యని పక్కకి తీసుకెళ్ళి, అక్క ఆ మాయకి మెలకు వచ్చిందంటే, ఆ మాయ మాట్లాడుతుందంటే అని అనడంతో ఆ మాటలకి కావ్య అయితే ఇప్పుడే బయలుదేరదాం, అక్కడికి వెళ్ళి మాయ ఏం చెప్తుందో తెలుసుకుందాం అని చెప్పడంతో ఇక వెనక నుంచి రాజ్, నీకెన్నిసార్లు చెప్పాను ఇటువంటి ప్రయత్నాలు ఏమీ చెయ్యొద్దని, మళ్ళీ ఇలాంటి ప్రయత్నాలు చేసి ఓడిపోవద్దని చెప్పాను కదా, చూడు మళ్ళీ నువ్వు ఆ మాయ కోసం ప్రయత్నించి మమ్మీని ప్రమాదంలోకి నెట్టేస్తే ఈసారి నిన్ను అస్సలు క్షమించను అని చెప్పి ఇక రాజ్ కావ్యని అంటుంటే ఆ మాటలకి అప్పు, బావా మీరు అక్కని అనవసరంగా అపార్థం చేసుకుంటున్నారు, మీకు తెలియని విషయం ఏమిటో చెప్పనా, అసలు మావయ్య గారు ఏ తప్పు చెయ్యలేదు, అసలు ఆ బిడ్డకి మావయ్య గారికి ఎటువంటి సంబంధం లేదు అని చెప్పడంతో ఒక్కసారిగా రాజ్ షాక్ అయిపోతాడు. ఏంటి డాడీకి ఆ బిడ్డకి ఎట్లాంటి సంబంధం లేదా అని అడగడంతో అవునండి అవును, ఆ బిడ్డకి మావయ్య గారికి ఎట్లాంటి సంబంధం లేదు, ఆ మాయ కావాలని బిడ్డని అడ్డం పెట్టుకొని మావయ్య గారి దగ్గర నుంచి ప్రతి రోజు నెలకి 10 లక్షలు వసూలు చేస్తుంది. తను కనుక స్పృహలోకి వస్తే అన్ని నిజాలు బయటపడతాయి. తన ముందు నుంచి వెనక నుంచి ఎవరో తనని నాటకం ఆడిస్తున్నారు అని చెప్పడంతో వాట్, ఏం మాట్లాడుతున్నావు, తను వెనకుండి తనని నాటకం ఆడిస్తున్నారా, అసలు ఏం మాట్లాడుతున్నావు అని అడగడంతో అవునండి అవును, ఇంటికి వచ్చిన మాయ పేరుతో ఉన్న చిత్రే గాని ఈ మాయనే గాని అందరూ మాయలాడిలే. ఇంటికి వచ్చిన చిత్రని తీసుకొచ్చింది మీ రుద్రాణి అత్తే, ఎవరో కాదు. ఎక్కడ నిజాన్ని బయట పెడతానేమో అని తను ఆ చిత్రని బెదిరించి ఇంటి నుంచి వెళ్ళగొట్టింది. అలాగే ఈ మాయ వెనక కూడా తనే ఉంటే నేను ఈసారి అస్సలు మీ రుద్రాణి అత్తయ్యని క్షమించి వదిలిపెట్టను అని చెప్పి ఇక కావ్య అనడంతో రాజ్ చాలా ఆవేశంగా ఇప్పుడు రుద్రాణి అత్తని ఊరుకునేది లేదు అని చెప్పి ముందడుగు వేస్తుంటే, ఆగండి, ఎందుకు ఆవేశపడతారు? ఇప్పుడు ఆవేశపడే టైం కాదు, ముందు మాయ దగ్గరికి వెళ్దాం, నిజమేంటో తెలుసుకుందాం అని చెప్పి ఇక కావ్య రాజ్తో చెప్పడంతో ఇద్దరు కలిసి బయటికి వెళ్ళడానికి నిర్ణయించుకుంటారు. ఇక ఇదంతా చూసిన రుద్రాణి ఏమై ఉంటుంది? మళ్ళీ ఆ మాయ ద్వారా వీళ్ళకేమన్నా నిజం తెలిసిందా? తెలిసే అవకాశమే లేదు. అసలు అది కళ్ళు తెరవకుండా శాశ్వతంగా దాన్ని పైలోకాలకి పంపించాను కదా, అది బ్రతికుందా? అయితే ఇప్పుడు దాన్ని పట్టుకుంటే నిజాలన్నీ బయటకు వస్తాయి. ఇక ఈ ఇంట్లో నాకు కనీసం వంటగదిలో ఉండడానికి కూడా స్థానం ఇవ్వరు, పని మనిషికిచ్చే వాల్యూ కూడా ఇవ్వరు. అంతా బాగున్నప్పుడే నన్ను ఇంటి నుంచి గెంటేయాలని చూస్తున్నారు. ఇక అదంతా చేసింది నేనే అని తెలిస్తే ఖచ్చితంగా నాకు ఈ ఇంట్లో నిలువు నీడ కూడా ఉంచరు అని చెప్పి ఇక రుద్రాణి అయితే ఆ మాయని ఏ హాస్పిటల్లో జాయిన్ చేశారా అని వీళ్ళనే ఫాలో చేస్తుంటుంది. రుద్రాణి ఫాలో చేయడం కావ్య కనిపెట్టేస్తుంది. ఏమండి, ఆ రుద్రాణి మనల్ని ఫాలో చేస్తుంది అని చెప్పడంతో చెప్తా, ఈ రుద్రాణి పని చెప్తా అని చెప్పి ఇక రాజ్ అడ్డుదిడ్డంగా కారు తిప్పి ఇక తనకి తెలియకుండా ఒక రూట్లో నుంచి తీసుకెళ్ళిపోతాడు. ఇంకా రుద్రాణి అయితే వీళ్ళు కావాలని చేస్తున్నారు, ఎలా అయినా సరే ఆ మాయ ఎక్కడ ఉందో కనిపెడతాను, దాన్ని శాశ్వతంగా పైకి పంపించేస్తాను అని చెప్పి ఇక రుద్రాణి తన మనసులో అనుకుంటూ హాస్పిటల్స్ అన్నీ వెతకడం మొదలు పెడుతుంది. ఇక రాజ్ అలాగే కావ్య ఇద్దరు కూడా హాస్పిటల్కి వెళ్ళేసరికి అక్కడ మాయ కనిపించదు. డాక్టర్ని అడగడంతో, ఏమో మేడం నాకు కూడా తెలీదు, నేను వచ్చి చూసేసరికి ఇక్కడ పేషెంట్ మాయమైంది, నేను కూడా అదే చూస్తున్నాను అని చెప్పి ఇక డాక్టర్ చెప్పడంతో వెంటనే సీసీ కెమెరాస్ని చెక్ చేస్తుంటారు. కొంతమంది రౌడీలు వచ్చి మాయని అక్కడి నుంచి ఎత్తుకుపోతారు. అది చూసిన కావ్యరాజ్ ఆశ్చర్యపోతారు. అసలు మాయని ఎవరు కిడ్నాప్ చేస్తుంటారు, అసలు మాయ వెనక ఉన్నది ఎవరు అని చెప్పి వీళ్ళకి అస్సలు అర్థం కాదు. ఇక అనుకున్నట్టుగానే ఇంట్లో కావ్య రాజులతో నల్లపూసలు కార్యక్రమాన్ని అరేంజ్ చేస్తుంది అపర్ణాదేవి. అయితే తనే దగ్గరుండి నల్లపూసల్ని రాజ్ మెడలో, కావ్య మెడలో రాజ్తో కట్టిస్తుంది. ఇక నైట్ తను అనుకున్నట్టుగానే గర్భధానం అంటే రాజ్ కావ్యలకి ఫస్ట్ నైట్ అరేంజ్మెంట్స్ చేస్తుంది. ఇక ఫస్ట్ నైట్ రోజే అన్ని ఏర్పాట్లు సిద్ధమైపోతాయి. ఒక విధంగా రాజ్ కూడా కావ్యని యాక్సెప్ట్ చేసేసినట్టే. ఎందుకంటే అపర్ణే స్వయంగా రాజ్ దగ్గరికి వచ్చి, నువ్వు ఇన్ని రోజులు కావ్యని దూరం పెట్టి చాలా పెద్ద తప్పు చేశావు, తను ఈ కుటుంబం కోసం చాలా చేసింది, అట్లాంటి మనిషిని ఒక్కటి కూడా తన కోసం చెయ్యకపోతే ఇక నీకు నాకు పెద్ద తేడా ఏముంది?
చెప్తున్నాను విను, కావ్యని ఈ రోజు నుంచి కూడా కంటికి రెప్పలా చూసుకోవాలి. నువ్వు కావ్యని ఇష్టపడుతున్నావని నాకు తెలుసు, కానీ నీ ఇష్టాన్ని ఎందుకు నీ మనసులోనే చంపుకుంటున్నావు? నాకు ఏమాత్రం కూడా అర్థం కావట్లేదని ఇక అపర్ణ రాజ్కి నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తుంది. రాజ్ కూడా అపర్ణ మాటలకి కాస్త లొంగి ఇక తన మనసులో ఉన్న ప్రేమని కావ్యకి చెప్పాలని నిర్ణయించుకుంటాడు. ఇంకా ఇద్దరికి కూడా ఫస్ట్ నైట్కి ఒకే గదిలోకి పంపించడంతో కావ్య సిగ్గుపడుతూ లోపలికి వెళ్తుంది. ఇంకా చెప్పాలంటే రాజ్ మరింత సిగ్గుపడుతూ ఇక వెనక్కి తిరిగి నుంచుంటాడు. రాజ్ని ఏవండి అని పిలవడంతో దానికి రాజ్ సిగ్గుగా వెనక నుంచి ముందుకు నడుస్తాడు. అది చూసిన కావ్య తనలో తను నవ్వుకుంటూ, ఏంటి ఈరోజు కొత్తగా ప్రవర్తిస్తున్నారు మీరేనా అని కావ్య అడగడంతో దానికి రాజ్, ఏ ఆశ్చర్యంగా ఉందా, నాకు ఇదంతా కొత్త అని చెప్పి రాజ్ మాట్లాడుతుంటే దానికి కావ్య, అవును మరి నాకు ఇంతకు ముందు ప్రాక్టీస్ ఉందిలేండి అని చెప్పి వెటకారంగా మాట్లాడుతుంది. దానికి రాజ్ కూడా నవ్వేసి ఊరుకుంటాడు. ఇక ఇంతలో కావ్య రాజులకి ఒక ఫోన్ కాల్ వస్తుంది. ఆ ఫోన్ కాల్లో, ఇప్పుడు మీరు ఇమీడియట్లీ మేము అడిగినంత డబ్బు తీసుకురాకపోతే మీరు ఎన్ని రోజుల నుంచి ఎదురు చూస్తున్నా మాయని శాశ్వతంగా పైకి పంపించేస్తాం అని చెప్పడంతో ఒక్కసారిగా కావ్యరాజులు షాక్ అయిపోతారు. వద్దు, ఏం చేయొద్దు, మీరన్నంత డబ్బు ఇస్తాను, తన్నేం చెయ్యొద్దు అని చెప్పి రాజిక కావ్యతో ఆ రౌడీలతో చెప్తాడు. రౌడీలైతే ఆ మాటలు విని, ముందు మీరు ఈ విషయాన్ని ఎవ్వరికీ చెప్పకూడదు, అలాగే మీరు డబ్బు తీసుకుని ఒంటరిగానే రావాలి అని చెప్పి ఇక రౌడీలు రాజ్తో చెప్పడంతో రాజ్ అలానే అని కాల్ కట్ చేస్తాడు. కళావతి మాయ ఎక్కడ ఉందో తెలిసింది, కానీ ఆ రౌడీలు డబ్బు డిమాండ్ చేస్తున్నారు, ఇప్పుడు కనుక డబ్బు తీసుకెళ్ళకపోతే మాయని చంపేస్తానని బెదిరిస్తున్నారు అని చెప్పడంతో ఇక కావ్య ఒక పెద్ద ప్లానే చేస్తుంది. కావ్య వేసిన ప్లాన్తో మాయని ఎత్తుకెళ్ళిన రౌడీలు బాగా దొరుకుతారు. అలాగే ఇదంతా నడుపుతున్న ఆ ఫ్యామిలీ పట్టుకుని కావ్య రాజులిద్దరూ చేస్తున్న పనికి ఇక రుద్రానికి దిమ్మ తిరిగిపోతుంది. రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel.